భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం లింగాలపల్లిలో తెలంగాణ ఆయిల్ పామ్ రైతుల ఆత్మీయ సదస్సులో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి Tummala Nageswararao, oil fed chairman Janga Raghava Reddy, Aswaraopeta M L A Jare Adinarayana, Kothagudem M L A Kunamneni Sambasivarao పాల్గొన్నారు. రాష్ట్రంలో ఇంకా పదిహేను లక్షల ఎకరాల సాగుకు అనుకూల భూములు ఉన్నాయని, ముప్పై ఒక్క జిల్లాలోనూ పామాయిల్ సాగు చేసే మౌలిక సదుపాయాల కల్పన చేస్తామని మంత్రి అన్నారు. పామాయిల్ రైతులకు కార్బన్ క్రెడిట్ పథకం ద్వారా నిధులు మంజూరు చేస్తామన్నారు. పేద, చిన్న, సన్నకారు రైతులకు పామాయిల్ తోటలు వేయడానికి ఉపాధి హామీ నిధులు ఖర్చు పెడతామన్నారు.
ప్రణేతి బ్రాహ్మణ పౌరుషే ఉద్ధరేతు బ్రాహ్మణో వై సర్వ దేవతాయ పురుషస్యేంద్రియ సిద్ధిరస్తు.
ప్రయోజనాలు పంట.
కొడిజాలలో కూడా మంచి ఫ్యాక్టరీ ఆ ప్రాంతానికి కూడా రావాలని, సత్తుపల్లి ప్రాంతానికి కూడా.
Thank you. Sir ఇలా చూడండి. ఏం చేసామంటే గోవు భారం అనుకొని వదిలేసామండి. గోవుని ఎప్పుడైనా భారం అని వదిలేశారో తల్లిదండ్రులు దూరం అయిపోయారు. తల్లిదండ్రులు దూరం అయిపోయిన తర్వాత మీ పిల్లలు దూరం అయిపోయారు. సో మనం ఒంటరి వాళ్ళం అయిపోయామండి. సహజీవనంతో మనం జీవించిన రోజున మీరు ఎలాంటి దాన్ని